సూపర్ స్టార్ మహేష్ బాబు మరియు దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ మూవీ వారణాసిపై అంచనాలు రోజురోజుకీ పెరుగుతున్నాయి. పూర్తి స్థాయి ఐమాక్స్ ఫార్మాట్లో రూపొందుతున్న ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా హీరోయిన్ గా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఇటీవల జరిగిన గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్లో విడుదలైన వారణాసి ప్రపంచం గ్లింప్స్ కు అద్భుతమైన స్పందన వచ్చింది. తాజాగా ఈ సినిమాను ఏప్రిల్ రెండు వేల ఇరవై ఏడులో విడుదల చేయాలనే టాక్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు మరియు దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్ వారణాసి పై అంచనాలు రోజురోజుకీ ఆకాశాన్ని తాకుతున్నాయి. భారతీయ సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లే లక్ష్యంతో రాజమౌళి ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. పూర్తిస్థాయి ఐమాక్స్ ఫార్మాట్లో రూపొందుతున్న ఈ విజువల్ వండర్కు సంగీతం ఎంఎం కీరవాణి అందిస్తుండగా, కథను విజయేంద్ర ప్రసాద్ సిద్ధం చేశారు. ఈ చిత్రంలో గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా కథానాయికగా నటిస్తుండగా, మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో కనిపించనున్నారు. దుర్గా ఆర్ట్స్, షోయింగ్ బిజినెస్ బ్యానర్లపై డా కెఎల్ నారాయణ, ఎస్ఎస్ కార్తికేయ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇటీవల హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించిన గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్తో వారణాసి హైప్ మరో మెట్టు పెరిగింది. ఈ ఈవెంట్లో విడుదలైన మహేష్ బాబు ఫస్ట్ లుక్, అలాగే వారణాసి ప్రపంచం పేరుతో విడుదల చేసిన గ్లింప్స్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. విజువల్స్ లో కనిపించిన మైథాలజీ, అడ్వెంచర్, ఎమోషన్ మేళవింపు రాజమౌళి మార్క్ ను మరోసారి స్పష్టంగా చూపించింది. ముఖ్యంగా అంతర్జాతీయ స్థాయి విజువల్ టోన్, ప్రపంచ స్థాయి నిర్మాణ విలువలు ఈ సినిమాను పాన్ వరల్డ్ ప్రాజెక్ట్గా నిలబెడతాయన్న నమ్మకాన్ని అభిమానుల్లో పెంచాయి. సోషల్ మీడియాలో ఈ గ్లింప్స్ కు మిలియన్ల వ్యూస్ రావడం, విదేశీ సినీ ప్రేక్షకులు కూడా స్పందించడం విశేషంగా మారింది. ఇక ఈ సినిమాకు సంబంధించిన రిలీజ్ డేట్ టాక్ ప్రస్తుతం సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. తాజా సమాచారం ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఏడు తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా వారణాసిను గ్రాండ్గా విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు వినిపిస్తోంది. శ్రీరామ నవమి పర్వదినాన్ని టార్గెట్ చేస్తూ లాంగ్ వీకెండ్ అడ్వాంటేజ్ ను పూర్తిగా ఉపయోగించుకోవాలని రాజమౌళి మాస్టర్ ప్లాన్ వేశారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే సినిమాపై ఉన్న భారీ క్రేజ్ కు ఈ రిలీజ్ డేట్ వార్త మరింత బలం చేకూర్చడంతో సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. అయితే దీనిపై అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. ఈ చిత్రాన్ని నూట ఇరవై దేశాల్లో ఒక వంద కోట్ల మంది ప్రజలకు చేరువయ్యేలా రిలీజ్ చేయడం ద్వారా రూ పదివేల కోట్ల కలెక్షన్లు రాబట్టేలా రాజమౌళి ప్లాన్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది.
ఇదిలా ఉండగా వారణాసిలో మహేష్ బాబు తండ్రి పాత్రకు సంబంధించిన మరో కీలక అప్డేట్ కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ పాత్ర అత్యంత కీలకంగా ఉండబోతుందని, దానికి సరైన నటుడిని ఎంపిక చేసే విషయంలో రాజమౌళి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని సమాచారం. పలువురు సీనియర్ నటులతో లుక్ టెస్టులు నిర్వహించిన తర్వాత చివరకు ఈ పాత్రకు ప్రకాష్ రాజ్ ని ఫిక్స్ చేసినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. అధికారిక ప్రకటన ఇంకా రాకపోయినా ప్రకాష్ రాజ్ ఇప్పటికే షూటింగ్ లొకేషన్లో అడుగుపెట్టారని, ఆయనపై కీలక సన్నివేశాల చిత్రీకరణ మొదలైందన్న వార్తలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మొత్తం మీద వారణాసి ప్రతి అప్డేట్తోనూ అంచనాలను మరింత పెంచుకుంటూ భారతీయ సినిమా చరిత్రలో మరో మైలురాయిగా నిలవబోతుందన్న నమ్మకాన్ని కలిగిస్తోంది.